హాయ్ అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మేమైతే పెద్దగా ఏం లేదు, ఇంట్లోనే ఉన్నాము. సాయంత్రం అయితే ఎక్కడన్నా బయటికి తీసుకెళ్ళమని అయితే పిల్లలు అడుగుతున్నారు. ఎక్కడికి అయినా వెళ్తామా వెళ్ళమని అయితే ఇంకా తెలియదు. ఇంకా పోతే మధ్యాహ్నం అయితే భోజనానికి బకెట్ బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. షార్ట్గా అయితే అప్లోడ్ చేసినాను, చాలా వరకు చూసుంటారు మన ఫాలోవర్స్ అందరూ కూడా. అదనమాట సంగతి. ఇంకా అది లాస్ట్లో పాయింట్ చెప్పేటప్పుడే ఫోను వీడియో 1 మినిట్ అయిపోవడం వల్ల కట్ అయిపోయింది. అదేంటంటే 1200 అయిందనమాట. అంటే 1199 1199 9 పైసా అయిందనమాట. అందుకనేసి నాకు అది కొంచెం ఫన్నీగా అనిపించింది అని చెప్పి ఆ వీడియోలో చెప్పాను. అది లాస్ట్ కట్ అయిపోయింది. 3 డేస్ నుంచి నేను చాలా సఫర్ అవుతున్నా. ఏంటంటే డిసెంబర్ 30 నుంచి 30, 31 ఈ ఫస్ట్ అసలు ఎప్పుడు కూడా జనవరి 1 వచ్చిందంటే నైటే 11, 12 వరకు మేల్కోనుండి ముగ్గులు పెట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి నిద్రపోయేదాన్ని అనమాట. ఈసారి అయితే అసలు జనవరి 1 అన్నా కూడా నాకు అసలు ఆ ఫీలింగే లేదు. పండగ ఎలా చేయాలి అలా చేయాలన్న ఆలోచన కూడా లేదు. నా ఛానల్కి వచ్చిన ప్రాబ్లం వల్ల నేను ఆ ప్రాబ్లం సెట్ అయితే బాగుండు, సెట్ అయితే బాగుండు అని అలా థింక్ చేసుకుంటా పొద్దుకి ఫోన్లో ఆ వైట్ స్టూడియో చూసుకోవడం, బయటికి రావడం, మళ్ళీ చూసుకోవడం, పని పని ఏ పని చేసినా మధ్య మధ్యలో వెళ్ళి దాన్ని చెక్ చేసుకుంటూ ఉండటం, ఇలా అయితే చేస్తున్నా అనమాట. నాకు ఎందుకనో అసలు చాలా అంటే చాలా బాధ అయిపోయింది అనమాట. ఈసారి న్యూ ఇయర్ వచ్చిందనే కానీ నాకైతే అసలు నిజంగా హ్యాపీనెస్ లేదు. ఇంకా చూడాలా, ఇంక ఈ సంవత్సరం అంతా ఇలా ఇబ్బందిగా అనిపిస్తుందో బాగుంటుందో తెలియదు. ఎందుకంటే ఫస్ట్ డేనే నాకు ఇలా ఇబ్బంది అంటే నాకు కొంచెం బాధ అనిపించింది. ఏం కాదులే సెట్ అయిపోతుందని అనుకుంటున్నా కానీ ఉండలేకపోతున్నా. అది నేను చేసిన కొంత మిస్టేక్ వల్ల నాకు ఆ ప్రాబ్లం అయితే వచ్చింది. ఇంకేం చేయలేరు అనమాట. ఇప్పుడు ఎవరైనా ఈ వీడియోని కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు చూస్తుంటే మీరు మాత్రం ఒక ముచ్చట చెప్తా మీకు మాత్రం. ఏంటంటే ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు ఎవరో ఒక టెక్ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, వాళ్ళకి మెసేజ్ చేసి కాంటాక్ట్లో ఉండండి. ఏంటంటే ఈ మధ్య వచ్చే ప్రాబ్లమ్స్ మనకి తెలియవు. ఆ ఛానల్ పెట్టినాక ఏం కాదులనేసి మనం యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి చాలా ప్రాబ్లమ్స్కి, అవి చూసేసి మనం కరెక్షన్ చేసినా కూడా రాంగ్ అవుతున్నాయి అనమాట. నేను అలా చేసే ప్రాబ్లంలో పడ్డాను. అందుకనేసి ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు తప్పకుండా ఎవరో ఒక టెక్ ఛానల్ వాళ్ళని అయితే కాంటాక్ట్లో ఉండండి. వాళ్ళకి మెసేజ్ చేస్తున్నారంటే మీ ప్రాబ్లం ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళకి షేర్ చేసినారంటే మీకు సొల్యూషన్ చెప్తారు. అలా కాకుండా యూట్యూబ్లో వీడియోస్ చూసి మాత్రం చేయకండి. నేను అలా చేసే ప్రాబ్లంలో పడ్డాను, అందుకే చెప్తున్నాను.
అది సంగతి. ఇప్పుడు నా ప్రాబ్లం అయితే 1 మంత్ వరకు వెయిట్ చేయాలి. అది ఏం రిజల్ట్ వస్తుందో తెలియదు. కానీ నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది, ఏం చేయలేను. అదనమాట సంగతి. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ చేసేవాళ్ళు నా వీడియో ఒక చూస్తుంటే మీరు మాత్రం మిస్ అవ్వకుండా టెక్ ఛానల్ ఫాలో అవ్వటం కాదు, వాళ్ళతో మీరు మెసేజ్ చేసి కాంటాక్ట్లో ఉండండి. ఎప్పుడన్నా ప్రాబ్లం వస్తే మీరు అడిగితే మంచి సొల్యూషన్ అయితే చెప్తారు. వీడియోస్ చూసి మాత్రం అసలు చేయకండి, అలా చేసి నేను ప్రాబ్లంలో పడ్డాను. అదనమాట సంగతి. ఇంకా పోతే సారీ అండి, నేను ఈ వీడియోలో నాకు జరిగిన ప్రాబ్లం గురించి నా పెయినే చెప్తున్నాను, ఏమనుకోకండి. ఇక పోతే ఈరోజు జనవరి 1 కదా, అందుకనేసి పిల్లలు అయితే ఈవినింగ్ ఎక్కడికైనా పోవాలంటున్నారు. పోతే వీడియో షూట్ చేసి అయితే షేర్ చేస్తాను, మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడు నా భయం ఒకటే, ఈ సంవత్సరం అంతా నాకు ఇలాగే ఉంటుందా లేదంటే మంచిగా ఉంటుందా అనేసి అర్థం కాలేదు. అంటారు కదా ఇలా ఈరోజు మంచిగా ఉంటే అంతా మంచిగా ఉంటుందని. నేనైతే ఎప్పుడు ఇలా బాధపడింది లేదు, ఫస్ట్ టైం అనమాట. అది కూడా ఈ ఇయర్ స్టార్ట్ అవ్వగానే ఇప్పుడు నాకు ఈ ప్రాబ్లం రావటం, నా మైండ్ సరిగ్గా లేకుండా బాధ అనిపించటం, బాధగా అనిపించడం కష్టంగా ఉంది. ఏం కాదులే అని క్యాజువల్గా తీసుకుందామన్నా తీసుకోలేకపోతున్నా, అది ప్రాబ్లం. ఇంకా దేవుని మీద భారం వేద్దాం, ఏమన్నా జరగని, ఇంకేం చేస్తాం, మన చేతిలో ఏం లేదు కదా. నేను అక్కడికి లైట్ తీసుకుందాం, ఛానలే కదా, ఎందుకు లైట్ తీసుకుందాం, ఎందుకు అంతలా ఆలోచించి మిగతా పనులన్నీ కూడా అప్సెట్ చేసుకోవడం, మన పని మనం చేసుకుంటా పోదాము అనేసి అనిపిస్తుంది. కానీ ఎక్కడో నేనే చేసినాను, పొరపాటు చేసినాను, కొంచెం ఆలోచిస్తే ఏమవుతుంది, కొంచెం ఒక అడుగు వెనకేస్తే పోయిండు కదా, తొందరపడ్డానేమో, అలా తొందరపడకుండా ఉంటే బాగుండేది కదా అని ఇలా ఎన్నెన్నో ఆలోచనలు అనమాట. ఒక పొరపాటు జరిగినాక ఎన్నో ఆలోచనలు వస్తాయి, ఎన్నోసార్లు మనం మనమే తిట్టుకుంటాం కూడా. ప్రజెంట్ నా పొజిషన్ అలాగే ఉందన్నమాట, నన్ను నేనే తిట్టుకుంటున్నాను, కొంచెం ఆలోచిస్తే పోయిండేది అని. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Take care, bye.